శ్రీదేవి ఏమడుగుతుందంటే, తీతు పత్రికలో మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో అవివేక తర్కాలు ఉన్నాయి కదండి, వంశావళులు ఉన్నాయి కదండి. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనమైన నిష్ప్రయోజనమును వ్యర్థమై ఉన్నవి కనుక వాటికి దూరంగా ఉండండి. అవునా? ఇంకటి పదవచనం, మతభేదములు కలిగించే మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము, మతభేదములు పుట్టించు అంటున్నాడు చూడండి. ఏమంటే మంచి ప్రశ్న వేసింది సోదరిమణి. దాని అర్థం ఏంటి? పాపం వివరించమంటుంది. ఏంటి దీని అర్థం? తొమ్మిదో వచనం, అవివేక తర్కములు. కొంచెం పైనుంచి కూడా చదువుదామండి. పౌలు గారు రాస్తున్న ఈ మాటలోని ఆరు ఏడు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. అక్కడి నుంచి మనం చూద్దాం. మనం ఆయన కృప వల్ల నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మొగటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. బాప్తిసం తీసుకున్న పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు, దేవుని నమ్మిన వాళ్ళందరూ కూడా ఆయన చెప్పిన పనులు చేయుట యందు మనస్సుంచినట్లు నీతిమంతులను నీవి సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. తిమోతిని హెచ్చరిస్తున్నాడు పౌలు. నాయన, ఈ మాటలన్నిటి నువ్వు చెప్పాలి, వీటిని గురించి నువ్వు హెచ్చరించాలి, నీవి సంగతులు దృఢముగా చెప్పాలి అని అని ఇవి మంచివియు మనుష్యులకు ప్రయోజనకరమై ఉన్నవి గాని అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వీడికి దూరంగా ఉండు. ఎందుకంటే ఈ రోజు కూడా చాలా మంది తర్కణలు దిగుతున్నారు. ఆ తర్కణ వెనుక ఏముండాలి? వివేకవంతమైన తర్కణలు ఉండాలి గాని అవివేకమైన మూర్ఖుల మూడుల వితర్కాలు అంటాడు దాన్ని. తర్కం, వితర్కం. తర్కం అంటే మంచిని తెలుసుకోవడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి అన్వేషించేది తర్కం. వితర్కం అంటే ఏంటనమాట? మూర్ఖంగా అడ్డంగా వాదించేది. ఏమండి? అడ్డంగా మాట్లాడేవాడు, ఒప్పుకోనివాడు, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేవాడు. అలాంటి వాడితో తర్కం ఏంటి? ఏమండి? ఎదుటివాడిని ఒప్పింపజేస్తున్నప్పుడు ఒప్పుకోవాలి కదండి. తర్కణలో ఎదుటివాడిని ఒప్పిస్తున్నప్పుడు ఒప్పుకోవాలి కదా. నువ్వు ఎన్ని చెప్పు నేను ఒప్పుకోనంటే తర్కానికి ఎందుకు దిగు? అలాంటప్పుడు నువ్వెన్ని చెప్పు, నువ్వు చెప్పింది నేను నమ్మను అంటే వాడు అనుకున్నది తప్పు అయిపోతే దేవుడు కూడా తిడతాడు. అంటే వాడు అనుకున్నది నిజమని చెప్పడానికే వాడు సిద్ధపడతాడు తప్పించి ఎదుటోడు నిజం తెలుసుకోవడానికి ఒప్పుకోరు. ఇలాంటి అవివేక తర్కగాళ్ళు ఉంటారు. కనుక ఎవరితో పడితే వాడికి తర్కానికి దిక్కుండా కొంతమంది మూర్ఖుల్లాంటి ఉంటారు. తర్కానికి సరిపడే జ్ఞానం వాడికి ఉందా లేదా? కనుక ఒప్పించాలి. ఆ ఒప్పించడానికే కండిషన్లు. కండిషన్లకు సంతకం పెట్టరా అంటే ఒప్పుకోను అంటున్నాడు. మరి అలాంటి వాడితో ఒప్పుకొని అడుగుతాడు ఏంట్రా పోటీ?
ఒక్కడు చాలు, ఒకదాంతో పోటీకి రారా. నువ్వు ఒక్కదాంతో నన్ను ఓడించే, బైబిల్ తప్ప నిరూపించే, నా ఒక్కదాంతో నీ పుస్తకాలు తప్ప నిరూపిస్తాను. గంటల తరబడి ఏమండి బైబిల్ అంతటిని గురించి మాట్లాడాలంటే ఎవడు ఎన్నిసార్లు మీటింగ్ పెడతాడు, ఎవడు ఎన్నిసార్లు ఎన్ని రోజులు కూర్చుంటాడు తరబడి? ఏమండి బైబిల్ అంతటి మీద డిస్కషన్ కూర్చోవాలంటే అప్పుడు ఎన్ని డిబేట్లు పెట్టాలి మీరు చెప్పండి? డిబేట్ కాదు, అందులో నేను చెప్పేది ఏంటి తెలుసా? నేను నీతో వస్తున్నది డిబేట్ కాదు బిడ్డ, యుద్ధం ఇది. నీ మీదకి దండయాత్ర చేస్తున్నాను నేను. నువ్వు అన్నది తప్పు అని నిరూపించడానికి నీ మీద నేను దండెత్తాను. కనుక నిన్ను కొట్టేయడం నా ప్రాధాన్యత కానీ, నా ప్రధాన లక్ష్యం కానీ, నిన్ను ఒప్పించి నిన్ను చేయవలసిన, నిన్ను బతిమాలసిన కర్మ నాకేంటి? నువ్వు నా జోలికి వచ్చావు, నిన్ను పడగొట్టేయడం నా టార్గెట్, అది ఎలాగైతేనేంటి? కాబట్టి ప్రియులారా, ఇటువంటి మూర్ఖులైన వాళ్ళు ఉంటారు. ఒకడంటాడు పాత నిబంధన నేను ఒప్పుకోను అంటాడు. అలాంటి ఏం మాట్లాడతామండి? పాత నిబంధన ఒప్పుకోడట. వీడికి ఏం కావాలి? ఇరవై ఏడు పుస్తకాలు కొత్త నిబంధనే కావాలట. కొత్త నిబంధనే కావాలా? పాత నిబంధనతో నీకు పని లేదురా. పాత నిబంధనలో దేవుడు మాటలు కావా? ఏమంటే అంటే ఏంటి? పాత నిబంధనలో వీడు నిరూపించుకోవడానికి ఏవి లేవు కాబట్టి, లేదా వీడికి భిన్నంగా ఉన్నాయి కాబట్టి పాత నిబంధన అంతా తప్పు అంటాడు ఒకడు. మరొకడు ఉంటాడు, మరొక రకమైన జాతి క్రైస్తవులు, అసలు కొత్త నిబంధన అంతా తప్పు, పాత నిబంధన మాత్రం రైట్ అంటారు. ఆ యూదుల్లో అటోళ్ళు ఉన్నారు కదా, ఇప్పటికే ఉన్నారండి చాలా మంది జ్యూసులు అటోళ్ళు. వాళ్ళు కొత్త నిబంధన ఒప్పుకోరండి, యేసుప్రభుని ఒప్పుకోరండి. ఎంతసేపు ఆ పాత ధర్మశాస్త్రం, పాత చట్టం, పాత లా. ఇలాంటి మూర్ఖులతో వాదానికి దిగడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళు వినరు. అందుకే ఇలాంటి వాళ్ళని గురించి చెబుతూ అవివేక తర్కములను, వంశావళులు, కలహమును, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదం, ధర్మశాస్త్రం గూర్చిన గొడవ ఏంటి? ధర్మశాస్త్రం గురించిన గొడవ ఏంటి? ఏమంటే ఇప్పుడు రాసిన వాళ్ళు కూడా చాలామంది బైబిల్ విరోధులైన వారు, బైబిల్ ప్రతిఘటించే వాళ్ళు, బైబిల్లో తప్పులున్నాయని చెప్పేవాళ్ళు కూడా అదిగా పాత ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి కొత్త ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి, ఏమంటే కొత్త ధర్మశాస్త్రం ఎలా ఉందండి, పాత ధర్మశాస్త్రం ఎలా ఉందండి, ఎందుకు ఎలా ఉంది, నీకు అర్థం కాలేదు, రా రా కూర్చో. ఒరే బైబిల్ సంవత్సరాల తరబడి చదివాంరా మేము, బైబిల్ సంవత్సరాల తరబడి చదివాం, చదివితేనే అర్థమవుతుందిరా అందులో ఏ పాయింట్ పెట్టుకుంటే ఆ వచనం తాలూకా భావం ఏంటో. ఒక డాక్టర్ ఉన్నాడండి, వైద్యుడు, ఎండి చేసినవాడు, సర్జన్ అండి. అంటే సర్జన్ అంటే ఏంటి? ఆపరేషన్ సంబంధించిన జ్ఞానం కలిగిన వాడు. వాడికి పొట్ట కోసిన తెలుస్తుందండి ఏది ఏది చిన్న పేగులు, ఏది పెద్ద పేగులు. అవునా? అవునా? ఆ చిన్న పేగులేవో పెద్ద పేగులేవో తెలియాలంటే ఏం చేయాలి? ముందు దానికి సంబంధించిన జ్ఞానాన్ని వాడు చదివాడు పుస్తకాలలో, తర్వాత ప్రాక్టికల్గా చాలా సంవత్సరాలు కష్టపడ్డాడు. హౌస్ సర్జన్ చేశాడు, ఎంబీబీఎస్ డాక్టర్ డిగ్రీ చేశాడు, చదివాడు, చేశాడంటే చదివాడు, అవన్నీ చదివాడు. కాబట్టి పొట్ట కోసిన వెంటనే ఏమంటే వీడికి ఇరవై నాలుగు గంటల నొప్పి వచ్చిందండి. ఇరవై నాలుగు గంటల నొప్ప అంటే ఏం చేయాలి? అపెండిక్స్ కత్తిరించాలి. అపెండిక్స్ కత్తిరించాలంటే అపెండిక్స్ ఎక్కడ ఉంటుంది? పెద్ద పేగులకు ఉంటుంది. పెద్ద పేగులు ఎక్కడ ఉంటాయి? ఏ భాగాన్ని ఉంటుంది అది? ముందు ఇవన్నీ తెలియాలి కదరా.
నీకు అసలు ఏది ఎంబీబీఎస్ డాక్టరేట్ సంబంధించి తెలియకుండా పేషెంట్ దగ్గర కత్తించి పంపించారు అనుకో, నువ్వేం చేస్తావు? ఏది కొయ్యాలండి అని అడుగుతాడు ముందుడు, ఎక్కడ కొయ్యాలండి అని అడుగుతాడు. కోసిన తర్వాత అన్ని మాంసం ముద్దలాగే కనబడుతున్నాయండి, ఎందుకు ఇందులో పెద్ద పేగేదండి చిన్న పేగేదండి అని అడుగుతాడు. ఏమండి ఇందులో అపెండిక్స్ దేనికి ఉంటుందండి అని అడుగుతాడు. అంటే నువ్వు అనుభవ జ్ఞానాన్ని సంపాదించాలి. ఆఫ్టర్ ఆల్ ఒక ఆపరేషన్ చేయాలి అంటే, ఒక దాన్ని ఐడెంటిఫై చేయాలి అంటే సంవత్సరాలు చదివాడు రావాడు. సర్జన్ తాలూకా చదువు కోర్సు వాడు సంవత్సరాల తరబడి చదివాడు, రాత్రింపగళ్ళు. కనుక వాడికి అర్థమైంది. నువ్వు ఈరోజు ఏంటంటే ముక్కు ముఖం తలా తాకా తెలియకుండా బైబిల్లోకి వచ్చి ఆపరేషన్ చేయడానికి సిద్ధపడిపోయాడు. అవునా? బైబిల్లోకి వచ్చి పలానా మాట తీసి ఈ మాట ఇక్కడ ఇలా ఉంది కదండి, ఈ మాట తాలూకా అర్థం ఏంటి, ఇది తప్పు అంటున్నాడు. నిజంగా ఆ వైద్యానికి సంబంధించిన వృత్తిలో ఏమండి సంపూర్ణమైన జ్ఞానాన్ని చదివిన వాడి దగ్గరికి వెళ్ళు, చెప్తాడు కరెక్ట్గా నీకు. రా మా దగ్గరికి, బైబిల్ ఓపెన్ సిటీ దగ్గరికి రా, మేము చెప్తాం. ఏదో బైబిల్లో నీకు తెలియని అర్థం కాని ఒక మాట తీసుకుని వెళ్ళి, ఏంటి ధర్మశాస్త్రం అక్కడ ఎలా ఉందండి, కొత్త ధర్మశాస్త్రం ఇలా ఉందండి, ఎందుకు ఉందో, రారా కూర్చో, ముందు ఐదు సంవత్సరాలు నేర్చుకో, ముందు రే ఇది డిప్లొమాలో కూర్చో కింద కూర్చోబెట్టండి. ఇన్ని సంవత్సరాలు చదివితేనే కానీ ఏది అపెండిక్స్ నీకు అర్థం కాదు. అది ఎలా కొయ్యాలి, ఉత్తిన కోసేస్తే కాదు. ఆ కోసేటప్పుడు మనిషికి అనస్థీషియా ఇవ్వాలి, అనస్థీషియాకి సంబంధించి ఎంత మోతాదులో ఇవ్వాలో నీకు తెలియాలి, ఎన్ని గంటలు పనిచేస్తుందో తెలియాలి, ఎంతసేపు కుట్లు వేయాలో నీకు తెలియాలి, రక్తం పోకుండా ఏం చేయాలో తెలియాలి, దానికి సంబంధించి ఇంజక్షన్లు అంటే చాలా ఉంటాయి రా నాయన ఆపరేషన్ అంటే. మరి బైబిల్ మీద నువ్వు ఆపరేషన్ చేయడానికి వచ్చేస్తున్నావేంటి, తర్కించడానికి వచ్చేస్తున్నావేంటి, నీకేం తెలుసు? నేను అందుకే నీ గ్రంథం కోసం నాకు తెలియదు, నీ పవిత్ర గ్రంథాలు నువ్వు అనుకుంటున్నావే ఆ గ్రంథాల జోలికి నేను రాను, ఎందుకంటే నాకేం తెలుసు అందులో ఉన్న లొసుగులన్నీ నాకు అనవసరం. నాదే మహాజ్ఞానాన్ని చెప్పుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు. నీ గ్రంథాల జోలికి వచ్చి నీ దాని మీద కామెంట్ చేయవలసిన అనవసరమైన దౌర్భాగ్యపు స్థితి నాకు లేదు, మాకు లేదు. కాబట్టి మా జోలికి వచ్చావు అనుకో, అనవసరంగా ఆపరేషన్ థియేటర్లో నిడిచిపెట్టను, నిన్ను సహించను. కనుక తెలియక మూర్ఖుడుగాను వచ్చి వాదాలు చేస్తున్నావు, మూర్ఖమైన తర్కనలు చేస్తున్నావు. ఇలాంటి మూర్ఖమైన తర్కనలు పెట్టుకోవద్దు అని దేవుడు చెప్తున్నాడు. చూడండి ఈ మాట అర్థం. అవివేక తర్కములు, వంశావళును, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములు నిష్ప్రయోజనమును వ్యర్థమునయ్యను గనుక వాటికి దూరంగా ఉండు. ముందు పిలు, ఒకదానికి ఒప్పుకుంటాడేమో, వెన్నో అన్నాడు అనుకో, పో గెట్ అవుట్ దరిద్రుడా, చేతకాని చవట దద్దమ్మ, నువ్వేంట్రా నువ్వు రాసిన దాని మీద నీకే పట్టలేదు, ఏంట్రా నువ్వు వచ్చి మాట్లాడతావు? దానికి చెప్పుకోవడానికి రకరకాల కహానీలు సూచనలన్నీ చెప్పుకున్నాడు. ఏమండి ఒకటి తెలిచేస్తారైటా అనేది తేల్చాలి కదా అంటే, ముందు నువ్వు రాసిన దాని మీద నీకు నమ్మకం, ధైర్యం, పట్టు ఉంటే నువ్వు అనుకున్నది నువ్వు నిరూపించుకోవడానికి సిద్ధపడు. నీ దాని మీద నీకు లేదు పట్టు, నా దాని మీద నాకు పట్టు ఉంది. కనుక అలా నిలబడని చేతకాని వాడితో నువ్వెందుకు అనవసరం డిస్కషన్ దిగుతావు? అందుకే మనం సైలెంట్ అయిపోయాడు. మూర్ఖుడు కుక్క వాగుతున్నాడు. నిజంగా నువ్వు సింహానం అనుకుంటే రా, సంతకం పెట్టు, ఒక పాయింట్ మీద దెబ్బలాడేసుకుందాం, చూసుకుందాం, ఎవడు నిలబడతారు ఎవడు పడిపోతారు చూసేసుకుందాం. కనుక అటువంటి నిష్ప్రయోజనమైన వాటి కోసం కాకుండా ప్రయోజనమైన వాటి కోసం తర్కణలు చేయండి. పౌలు గారు తర్కించారు.
అవునా? తర్కించుచు, వాదించుచు, ఒప్పించుచు, అదే ఆయన చేసిన తర్కన. కానీ అవివేక తర్కాలు పెట్టుకోకండి. వాటి వల్ల గొడవలు, వాటి వల్ల ఏమొస్తే పదో వచనం చెప్తున్నాడు చూడండి. మతభేదములు కలిగించే మనుష్యునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వారిని విసర్జించు అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడే పాపము చేయుచున్నాడని నీవెరుగు. ఎలాగ శిక్ష పడిపోతాడు, డౌట్ లేదు. బైబిల్ జోలికి వచ్చి అనవసరంగా కామెంట్ చేసి తప్పన్న వాడికి ఎలాగ శిక్ష జరిగిపోద్ది. ఆ శిక్ష ఏటో మీరు చూద్దురు కానీ కంగారు పడకండి, ఎందుకంటే వాడు పడింది దేవుని చేతిలో. ఎవడైనా సరే కానివ్వండి, అందులో ఒక దేదాత్ ఉన్నాడు, అందులో ఒక వేదవ్యాస ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారండి. బైబిల్ జోలికి వచ్చి మట్టి కరిచిన వాళ్ళు మట్టి పాలైపోయి మట్టిలో పురుగులు తినేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనుక వీళ్ళు అంతే, వీళ్ళది కూడా ముగింపు అదే. కాబట్టి మీరేమీ కంగారు పడకండి. కనుక తల్లి శ్రీదేవి అర్థమైందా వీటి అర్థం? కనుక మూర్ఖులైన వారితో తర్కాలు వాదాలకు దిక్కండి. వాడు నిజంగా ఫైటర్ అయితే నియమ ప్రకారంగా వాడు యుద్ధానికి వస్తాడు. లేదు భయపడిపోతున్న వాడైతే వాడు ఊరికనే మతభేదాలు కలిగించాట, అందరు సోదరుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మతపరమైన విభేదాలు రెచ్చగొట్టేవాడు. కాబట్టి ఆడికి రెండు మూడు సార్లు బుద్ధి చెప్పిస్తారు, విడిచిపెట్టేయండి అన్నాడు. కనుక అటువంటి వాటిని గురించి మొదటి శతాబ్దం నుంచి ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి పౌలు గారు తీతుకు హెచ్చరిస్తూ ఈ మాట రాశారు.